దీపావళి పండగ సమీపిస్తుందంటే చాలు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలోని గిరిజన గూడాలు గోండుల దండారి, గుసాడి నృత్య ధ్వనులతో మారుమ్రోగిపోతాయి. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాతో పాటు జిల్లాకు ఆనుకుని ఉన్న మహారాష్ట్ర ప్రాంతంలోని రాజ్గోండులకు మాత్రమే పరిమితమైన సంప్రదాయం ఈ దండారి. దీపావళి సందర్భంగా గోండులు, కొలాంలు ప్రతి గిరిజన గూడెంలో చేసుకునే వేడుకల్లో ఇది ఒక భాగం. డప్పుల దరువు, రకరకాల గిరిజన సంప్రదాయ వాయిద్యాల సంగీతం, చచోయి నృత్యం, రేలాపాటల నడుమ చేసే నృత్యం ఇందులో ప్రత్యేకం. అయితే దీపావళి పండుగ సమీపిస్తుండటంతో జిల్లాలోని గిరిజన గూడాల్లో ఈ గుసాడి, దండారి వేడుకలకు సన్నాహాలు మొదలుపెట్టారు. ఆదివాసీ గూడాల్లో అకాడి పూజల తర్వాత తుడుం, డోలు వంటి సంప్రదాయ వాయిద్యాలను బయటకు తీసి వాటికి పూజలు చేసి వాయించడం మొదలు పెడుతుంటారు. వీటితో పాటు డప్పుల చప్పుడుతో 4 నెలల పాటు దండారి అంటే గుసాడి నృత్య సాధన చేస్తారు. దీపావళికి వారం రోజుల ముందు ఈ దండారి పండుగను జరుపుకుంటారు. అయితే ఈ దండారి నృత్యం విడిగా చేసేది కాదు. దీపావళి సందర్భంగా గోండులు, కొలాములు ప్రతి గిరిజన గూడెంలో చేసుకునే వేడుకల్లో ఒక భాగం. డప్పుల దరువు, రకరకాల గిరిజన సంప్రదాయ వాయిద్యాల సంగీతం, చచోయి నృత్యం, రేలా పాటల నడుమ చేసే ఈ నృత్యం కనువిందు చేస్తుంది. గుసాడి నృత్యంతో పాటు పలు సామాజిక అంశాలు, ఇతర సమకాలీన అంశాలను ఇతివృత్తంగా తీసుకొని ప్రదర్శించే ఖేల్ ఈ దండారి వేడుకలకు ప్రత్యేక ఆకర్షణగా ఉంటుంది. దీపావళి పండగ సమీపిస్తుండటంతో గిరిజన గూడాల్లో సన్నాహాలు ముమ్మరం చేశారు. చచోయి నృత్యంతో పాటు పాటలను సాధన చేస్తున్నారు. సాయంత్రం అయిందంటే గూడెంలో ఒక చోట చేరి సంప్రదాయ వాయిద్యాలతో దరువేస్తుంటే లయబద్ధంగా చిన్నారులు, యువకులు అడుగులో అడుగు వేస్తూ నృత్య సాధన చేస్తున్నారు. ఇందుకోసం గూడెంలోని పెద్దలు యువకులకు శిక్షణనిస్తున్నారు.
దీపావళి దండారి ఉత్సవాలు నడుస్తున్నాయి. అయితే ఈ దండారి ఉత్సవాలు అనేటువంటివి అకాడి నెల నుంచి స్టార్ట్ అయ్యి దీపావళి వరకు కొనసాగుతాయి. అంటే 4 నెలల వరకు ఈ యొక్క కార్యక్రమాలు నడుస్తుంటాయి. ప్రతిరోజు కూడా డప్పుతోని ప్రతిరోజు సాయంత్రం కాగానే మొదలు డప్పుతోని డప్పు వాయించి ఈ యొక్క చచ్చోయి ఎగరడం అనేది, కోలాటం ఆడడం అనేది నడుస్తుంది. ఈ 4 నెలల కార్యక్రమంలో కొత్తగా చిన్నపిల్లలకు, కొత్తగా నేర్చుకునే వాళ్లకు ఈ యొక్క చచ్చోయి కోలాలు వేయడం అనేది నేర్పిస్తారు. పాటలు కూడా మన ప్రాక్టీస్ చేస్తారు. ప్రతిరోజు కూడా సాయంత్రము ప్రాక్టీస్ చేస్తూ చేస్తూ దీపావళి వరకు ఈ యొక్క ఉత్సవాలు అనేటువంటి కొనసాగి.
దండారి సంబురాల్లో భాగంగా కొందరు గిరిజనులు ధరించే గుసాడి వేషధారణ ప్రత్యేక ఆకర్షణగా ఉంటుంది. ఇది కూడా ఒక దీక్ష వంటిదే. అలా ప్రత్యేక వేషధారణలో వారు చేసే నృత్యం ఒక గొప్ప అనుభూతిని కలిగిస్తుంది. ఆ అనుభూతిని మీరు పొందాలంటే ఈ దీపావళి పండుగకు ఒక్కసారి ఆదిలాబాద్ జిల్లాలోని గిరిజన గూడాన్ని సందర్శించాల్సిందే.